idtv మన ఉనికి మన వాణి.
రాహుల్ గాంధీ కంటే ముందు, అపోజిషన్ పార్టీలో ఉన్న రాహుల్ గాంధీ గారి కంటే ముందు వచ్చే మాట వస్తే మన హైదరాబాద్ ఓవైసీ, అసదుద్దీన్ ఓవైసీ గారి పేరు వస్తుంది.
ఆయన ఏకంగా చించిపడేశాడు కదా నిన్న. ఆయన ఏకంగా చించిపడేశాడు. నేను ఒకటే అడుగుతున్నానండి, ఓవైసీ గారి వల్ల బాగుపడిన ముస్లిమ్స్ ఎంతమంది ఇక్కడ హైదరాబాద్లో చూపించండి నాకు.
ఓకే.
ఎందుకు ఆయనకి ఏటేటా ఆయనకి ఓట్స్ ఎందుకు తగ్గుతున్నాయి ప్రతి ఎలక్షన్లో? ఆయన ఏం చేశాడు చెప్పండి. ఆయనకి ఇన్ని ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి, ఎంతమందికి ఆయన ఫ్రీ ఎడ్యుకేషన్ ఇచ్చాడు, ఫ్రీ మెడికల్ కేర్ ఇచ్చాడు, అన్ని ట్రస్టుల కింద నడుస్తున్నాయి. మరి ఆయన కాలేజెస్ కానీ స్కూల్స్ కానివ్వండి, హాస్పిటల్స్ కానివ్వండి. వక్ఫ్ దీనివల్ల ఆయన చేసిన మంచి ఏంటో సమాజానికి ఆయన చెప్పి తర్వాత చించితే బాగుంటుంది. నిజంగా ఆయన దగ్గర డేటా ఉంటే ఆయన మాట్లాడి ఉండేవాడు నిన్న. ఆయన గినక ఆల్ ఇండియా లెవెల్లో వక్ఫ్ బోర్డ్ ప్రాపర్టీస్ వల్ల ఎంతెంత ఆదాయం వచ్చింది, ఎంతమంది ఉపయోగపడింది, ఎంతమందికి ఉపాధి కల్పించారు, ఎంతమందికి ధార్మిక కార్యక్రమాలకు ఉపయోగించారు, ఇవన్నీ ఆయన దగ్గర డేటా ఉండాలి కదా. ఇంత గొంతు చించుకొని మాట్లాడుతున్నప్పుడు, పేపర్లు చించేస్తున్నప్పుడు, అంత అల్లరల్లరిగా మాట్లాడుతూ మా మీద దాడి, ఇది ముస్లిం మీద దాడి కాదండి. First of all it is not a religious body. Waqf అనేది it's not a religious body, it's statutory body. Statutory బాడీలో తప్పులు జరుగుతున్నప్పుడు డెఫినెట్ కరెక్ట్ చేయాల్సిన బాధ్యత అడ్మినిస్ట్రేషన్కి ఉంటుంది, డెఫినెట్గా ఉంటుంది.
ఉంటుంది కంపల్సరీ.
తప్పు జరుగుతుంది కదా మనం కళ్ళు మూసుకుందాము, is that true secularism? అంటే ఏ వర్గానికైనా మీరు తప్పు చేస్తుంటే మేము కళ్ళు మూసుకుంటాం ఎందుకంటే we are secularist, అది ఏం వాదన అసలు?
మరి ఇన్ని రోజులు జరుగుతుందని ఏమంటారు?
ఇన్ని రోజులు జరిగింది ఏంటో తెలియదు. ఇప్పుడు ఇన్ని రోజులు జరిగిన ఆక్రమణ అందామా, అన్యాయం అందామా, what ever it is, ఆ లూటీ అంటామా, అది అర్థం కావడానికి కొన్ని రోజులు పడుతుంది కదా పాలకులకి.
ఓకే. అవును.
ఇప్పుడు మోడీ గారు వచ్చి థర్డ్ టర్మ్ స్టడీ చేస్తేనే కదా ఇవన్నీ తెలిసాయి.
థర్డ్ టైం.
స్టడీ చేసిన తర్వాత దాన్ని ఎలా సాల్వ్ చేయాలి ఏంటి అని ఒక ఆలోచన తీసుకొని స్టేక్ హోల్డర్స్ని అందరినీ పరిగణలోకి తీసుకొని వాళ్ళు చెప్పినవన్నీ తీసుకొని మనకి ఏది ఫీజిబుల్ ఏది నాన్ ఫీజిబుల్ ఇవన్నీ ఎగ్జిక్యూటివ్ అందరూ కూర్చొని మాట్లాడుకొని then కదా వచ్చేది ఒక ఆలోచనతో. ఒక రిఫార్మ్ తీసుకొచ్చే ముందు హడావుడికి ఏదో రాత్రి రాత్రి తీసుకురారు కదండి. ముందు ఆ రిఫార్మ్ అనుకున్న అన్యాయం జరిగింది అనుకున్నప్పుడు దీనివల్ల పేద ముస్లిమ్స్ ఎట్లా ఇబ్బంది పడుతున్నారు, ఇది ఈ 30 మంది ఫ్యామిలీస్ చేతుల్లోనే ఎట్లా ఇరుక్కుపోయింది, దీనివల్ల ఇన్కమ్ ఎందుకు ఇంత తక్కువ చూపిస్తున్నారు, ఇంత ల్యాండ్ ఎట్లా ఇరుక్కుపోయింది.
మేడం, ఇప్పుడు బిల్లు పాస్ అయిన తర్వాత, ఇవన్నీ జరిగిపోయిన తర్వాత, అంత అయిన తర్వాత ఇంత ప్రాపర్టీస్, ఇంత దాన్ని వెనుకబడ్డ వర్గానికి, వాళ్ళ కమ్యూనిటీలో అయినా సరే కొంతమంది షియాలు వీళ్ళందరూ వీళ్ళు ఉన్నారు కాబట్టి వెనుకబడ్డ వర్గానికి ఎలాంటి హెల్ప్ఫుల్ అవుతుంది?
డెఫినెట్గా హెల్ప్ఫుల్ అవుతుందండి.
ఎలాంటి హెల్ప్ఫుల్ అవుతుంది?
ఎప్పుడైనా కూడా ఇప్పుడు గవర్నమెంట్ దగ్గర ఏ ల్యాండ్ ఉన్నా కానివ్వండి, ఏదైనా కానివ్వండి, మన కాన్స్టిట్యూషనే మనకి అడ్వాన్స్ డైరెక్టివ్స్లో చెప్పేది ఏంటి, పేదవారి, నిమ్న వర్గాలు, పేదవారు వారి ఉన్నతికై మీరు చేయమంటారు ఏదైనా కూడా. వాళ్ళు డెవలప్ అవ్వాలి. వాళ్ళు డెవలప్ అవ్వాలి అంటే వాళ్ళకి తగ్గట్టుగా ఏదర్ వాళ్ళకి ల్యాండ్ డిస్ట్రిబ్యూషన్ కానివ్వండి, లేకపోతే వాళ్ళ ఇన్కమ్ జనరేటింగ్ కానివ్వండి, లేకపోతే వాళ్ళ ఉద్యోగాలు పెంచడానికి దేనికైనా కూడా ల్యాండ్ ఎలా ఉపయోగించాలో అలా ఉపయోగిస్తారు. ల్యాండ్ అంటే ఏదో అచ్చంగా అమ్మేసి అయితే ఇవ్వరు కదా, దాన్ని ఏదో ఒక విధంగా ఉపయోగిస్తారు. ఇప్పుడు ప్రతి రాష్ట్రంలో ప్రైమ్ మినిస్టర్ ఆవాస్ యోజన ఇల్లు కడుతున్నారు, ల్యాండ్ చూసుకొని కడతారు. సో ఇవన్నీ ఇంత land bank, this a huge land bank, huge land bank ఇది. సో డెఫినెట్గా ఉపయోగిస్తారు. కానీ అది ఒక్క వర్గానికే ఉండదు, అది అందరికీ ఇస్తారు. అది ఇప్పుడు ఒక గవర్నమెంట్ అంటూ ఒక రోడ్డు వేస్తే అన్ని మతాల వాళ్ళు నడుస్తారు రోడ్డు మీద.
అందరికీ.
ఒక ఇల్లు కడితే అక్కడ అందరి పేదవాడు, పేదరికం ఒక్కటే అర్హత అండి, కులము మతం కాదు. అన్ని కులాల్లోనూ అన్ని మతాల్లోనూ పేదవాళ్ళు ఉంటారు. పేదరికం అనేది అర్హత అవుతుంది. కానీ మీకు గవర్నమెంట్ నుంచి ఒక బెనిఫిట్ తీసుకున్నప్పుడు ఆఫ్ కోర్స్ రిజర్వేషన్స్ వల్ల కొంతమందికి ఎక్కువ రావచ్చు, కొంతమంది తక్కువ రావచ్చు, that's different thing. But అందరికీ కూడా దాంట్లో అవకాశం ఉంటుంది. ఈ ఒక్క ముస్లిమ్స్కే వస్తుంది, ఒక్క క్రిస్టియన్స్కే ఇస్తారు, ఒక్క హిందూస్కి వస్తారు అనేది కాదు. అందరికీ ప్రతి ఒక్కరికి ఉంటుంది అవకాశం.
మేడం, ఇప్పుడు తెలంగాణలో మనకు రేవంత్ రెడ్డి గారు వచ్చి ఆల్మోస్ట్ 15 నెలల పాలన జరిగిపోయింది. ఈ 15 నెలల పాలనలో రేవంత్ రెడ్డి గారు సక్సెస్ అవుతున్నట్ట లేకుంటే విఫలమవుతున్నట్ట? దేంట్లో దేంట్లో విఫలమవుతున్నట్టు, దేంట్లో దేంట్లో సక్సెస్ అవుతున్నట్టు?
నాకు మీరు అడుగుతుంటే నిజంగా నవ్వొస్తుంది. మొత్తం సమాజానికి అంతా తెలుసు, దారుణంగా ఫెయిల్ అయ్యాడు ఆయన, దారుణంగా విఫలమయ్యాడు.
ఓకే,
ఎందుకంటే అలవి కాని ప్రామిసులు చేశాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన పదవిలోకి రావాలన్న ఒక తీవ్రమైన కాంక్షతో నోటికి ఏదొస్తే అది మాట్లాడి చెయ్యలేము అని తెలిసినా కూడా చేస్తాము, జనం అడగలేదు, జనం ఇది చేయండి అది చేయండి అని వాళ్ళు అడగలేదు పాపం. వాళ్ళు అడిగింది చాలా సామాన్యమైన కోరికలు, మాకు రేషన్ కార్డ్స్ ఇవ్వండి, మాకు ఇట్లాంటివి అడిగారు. జనమేమి ఈయన చెప్పినవన్నీ ఈ ఫ్రీ ప్రామిస్లు ఏమి వాళ్ళు అడగలేదు. అయితే ఈయన ఎదురు ఎదురుగా అన్నీ చెప్పి ఇప్పుడు ఏది చేయలేక చతికిల పడ్డాడు. ముందు ప్రతి ఎలక్షన్ మీటింగ్లో కూడా ఆయన ఏమనేవాడు, ఇంత అప్పు ఉంది ఇంత అప్పు ఉందని ఆయన చెప్పేవాడు, ఇన్ని లక్షల అప్పు ఉంది అని. తర్వాత మొన్న ఢిల్లీ మీటింగ్ ఒకటి చేశాడు చూసారా, మొన్న ఇటీవల ఢిల్లీ వెళ్ళినప్పుడు అక్కడ ఏమంటాడు, నాకు అసలు ఇంత అప్పు ఉందని తెలియదు, నేను కేవలం 3 లక్షల అప్పు మాత్రమే అనుకున్నాను, అంతకన్నా చాలా ఎక్కువ అప్పు ఉంది అంటాడు.
చూసాను మేడం.
పాత వీడియోస్ తీస్తే మీకు ఎన్ని లక్షల అప్పు అనేది ఆయన చెప్పాడు అనేది కనీసం 5-6 వీడియోస్ కనిపించాయి మాకు.
ఐదర్ వీడియోస్ కనిపిస్తే ప్రతి సంవత్సరం బడ్జెట్ మీటింగ్ జరుగుతుంది, బడ్జెట్లో ఎంత అప్పు ఉంది, స్టేట్లో జరుగుతుంది, సెంట్రల్ జరుగుతుంది.
అవును అవును
సెంట్రల్ మినిస్టర్ కూడా చేశాడు మన రేవంత్ రెడ్డి గారు, లోకల్లో కూడా మినిస్టర్ చేశారు, ఇంత ముందుకు ఎమ్మెల్యే కూడా చేసిండు, పార్లమెంట్లో ఉన్నాడు, అసెంబ్లీలో కూడా ఉన్నాడు.
అవును,
ఆయనకు పర్టికులర్ తెలిసి ఉంటుంది సంఖ్య ఎంత అనేది క్లియర్ తెలుస్తుంది.
శుభ్రంగా తెలుసండి. రేవంత్ రెడ్డి గారికి తెలియంది ఏమీ కాదు.
ఓకే,
అనేక సందర్భాల్లో ఎలక్షన్ మీటింగ్స్లో కానివ్వండి, ఫ్లోర్ ఆఫ్ the హౌస్లో కానివ్వండి, గెలిచిన తర్వాత ప్రెస్ మీట్స్లో కానివ్వండి, అనేక సందర్భాల్లో ఆయన విమర్శించడం జరిగింది బీఆర్ఎస్ని, అనేక సందర్భాల్లో జరిగింది అది. సో ఇవాళ కొత్తగా నాకు తెలియదు అని పాట పాడటం ఏంటి అనేది దేనికి ఇండికేషను మీకు అర్థమవుతుంది క్లారిటీగా.
ఓకే
ఎందుకంటే చెయ్యలేక ఆ నెపాన్ని ఇంకొకళ్ళ మీద నెడుతున్నాడు. మీకు అది తెలిసే మేము ఇంకా చాలా బాగా చేస్తాము, రియల్ ఎస్టేట్ బ్రహ్మాండంగా నాకు తెలిసినంత ఎవరికీ తెలీదు, నేను వస్తే రియల్ ఎస్టేట్ తెగ పెరిగిపోతుంది, హైదరాబాద్ బ్రాండ్ వాల్యూ చాలా అవుతుంది, ఇంత ఉద్యోగాల కల్పన అది చేస్తాను ఇది చేస్తానని చెప్పి బీరాలు పలికి ఫైనల్గా వచ్చి ఏం చేస్తున్నాడు, ఏం చేయలేకపోతున్నాడు. రియల్ ఎస్టేట్ మీద ఆధారపడి ఇండైరెక్ట్గా డైరెక్ట్గా ఎంతో మంది ఉన్నారు, వేల మంది లక్షల మంది మనకి హైదరాబాద్లో బ్రతుకుతారు. వాళ్ళందరూ ఇవాళ దిక్కుతోచని పరిస్థితిలో పడ్డారు. ఎందుకు వేసామా కాంగ్రెస్కి, ఎందుకు ఈ మాటలు నమ్మాము అనేది ఇవాళ ప్రతి మహిళ బాధపడుతుంది, ప్రతి మహిళ బాధపడుతుంది.
మేడం, ఇప్పుడు సార్ రేవంత్ రెడ్డి గారిది ఆయన విఫలమైందని మీరు అంటున్నారు, ఓకే. కానీ భారతీయ జనతా పార్టీ తెలంగాణలో ఎందుకు పుంజుకోలేకపోతుంది అంటే ఎందుకు?
మీరు ఎందుకు అలా అనుకుంటున్నారో నాకు అర్థం కావటం లేదు. తెలంగాణలో భారతీయ జనతా పార్టీ చాలా బలంగా తయారైంది. గతంలో ఎస్ we were weak, ఎప్పుడో చాలా ఏళ్ల కింద చూస్తే వీక్, కానీ ఫ్రమ్ ఎలక్షన్ టు ఎలక్షన్ ప్రతి ఎలక్షన్కి మేము పెరుగుతున్నాము. ప్రతి రోజు I would say ప్రతి రోజు కూడా we are making some progress other. Bharatiya Janata Party activity ఏదో మేము ఇలా చేస్తున్నాం అలా చేస్తున్నాం అని ప్రెస్ మీట్లు పెట్టి గందరగోళం చేసి అలా చెయ్యం. మేము సైలెంట్గా చేసుకుంటాం. మా ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఎలా ఉంటుందంటే ప్రతి ఇంటికి మేము రీచ్ అవుట్ అవ్వాలి, మేము ఏం చేసాము, డబుల్ ఇంజిన్ సర్కార్ వస్తే ఉండే అడ్వాంటేజెస్ ఏంటి, ఇవాళ పంచాయతీల్లో జరిగే పనులకు నిధులు ఎక్కడి నుంచి వస్తున్నాయి, ప్రతి నెల వచ్చే రేషన్కి మోడీ గారు రేషన్ ఎలా ఇస్తున్నారు, మోడీ గారు కంట్రీ వైడ్గా చేస్తున్న యాక్టివిటీస్ ఏంటి, ఇవన్నీ కూడా వీటన్నిటి మీద మేము అవగాహన కల్పిస్తున్నాం. సోషల్ మీడియా ద్వారా కానివ్వండి, మెయిన్ స్ట్రీమ్ మీడియా ద్వారా కానివ్వండి, ప్రజలకు ఆల్రెడీ తెలుసు. ఆల్రెడీ మోడీ గారు చేస్తున్నవన్నీ చాలా చాలా కవరేజ్ ఉంటుంది. మీరు ప్రతిసారి కూడా మోడీ గారు కానివ్వండి, ఎవ్వరు ఏ జాతీయ నేతలు వచ్చినా కూడా వాళ్ళకి అపూర్వమైన స్వాగతాలు తెలంగాణలో. తెలంగాణలో కొన్ని వందల కోట్ల పనులకి శంకుస్థాపన చేశారు మోడీ గారు. అనేక పరిశ్రమలు కానివ్వండి, రైల్వే స్టేషన్స్ ఆధునీకరణ కానివ్వండి, సైన్స్ అండ్ టెక్నాలజీ కానివ్వండి, రైల్వే కోచెస్ కానివ్వండి, చాలా వాటిలో చేశారు ఆయన. సో జనానికి ఇవన్నీ తెలుసు, ఏం చేస్తున్నాం అనేది తెలుసు, ఏం చేయగలమనేది తెలుసు. ఇవాళ పల్లెటూర్లు అలా ఉన్నాయంటే కారణం పైనుంచి వస్తున్న నిధులు, not because of the state government.
దీంట్లో మీరు చెప్పిన దాంట్లో నేను ఇంకొకటి అడుగుతాను మేడం. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వస్తున్న స్కీమ్స్ని ప్రజల్లోకి 100% ఏమి వస్తున్నాయని తీసుకెళ్ళలేకపోతున్న లోకల్ బాడీస్ ఏవైతే ఉన్నాయో, లోకల్ లీడర్స్ కానీ అధికారులు కానీ, అంటే ఓన్లీ మీ బీజేపీ పార్టీ తరఫున చెప్తున్నాను నేను, ఈ బీజేపీ పార్టీలో ఉన్న లోకల్ లీడర్స్ కానీ గ్రౌండ్ లెవెల్ లీడర్స్ కానీ ప్రజల్లోకి రైతుల దగ్గరికి 100% స్కీమ్స్ని తీసుకెళ్ళలేకపోతున్నారు అని చెప్పేసి దీంట్లో విఫలమయ్యారు అని చెప్పేసి నేను చాలా మటుకు వింటున్నాను. ఎంతవరకు వాస్తవం?
లేదండి, that's wrong. ఎందుకంటే ప్రతిసారి కూడా మేము We have training sessions for our కార్యకర్తలు.
Okay.
కొత్తగా జాయిన్ అయ్యే వాళ్ళు ఉంటారు కదా పార్టీలో, వాళ్ళకి తెలీదు పార్టీ స్కీమ్స్, ప్రతి వర్గానికి వచ్చే బెనిఫిట్స్ కానివ్వండి, స్కీమ్స్ కానివ్వండి, లోన్స్ కానివ్వండి, వీటన్నిటి మీద అవగాహన కల్పించడానికి బహుశా భారతీయ జనతా పార్టీ ఒక పార్టీ అయి ఉంటుంది ప్రపంచంలో. ట్రైనింగ్ క్లాసెస్ పెడతాం వాళ్ళకి, ప్రశిక్షణ కార్యక్రమాలు అలా ఉంటాయి వాళ్ళకి.
ఓకే.
అంటే వాళ్ళ వ్యక్తిగత ప్రవర్తన ఎలా ఉండాలి కార్యకర్తలది, అలాగే ప్రజలతో ఎలా మమేకం అవ్వాలి, ప్రజల విషయాల మీద ఎలా మనం ఫైట్ చేయాలి, ఇట్లాంటి వాటన్నిటి మీద కూడా వాళ్ళకి అవగాహన కల్పించడం అవుతుంది. అలాగే పార్టీ కార్యక్రమాలు, పార్టీ తీసుకుంటున్న స్టాండ్స్ ఏంటి ఇంపార్టెంట్ ఇష్యూస్ మీద, అలాగే భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఏదైతే ఉందో వాళ్ళు ఇప్పటి వరకు చేసిన నిర్ణయాలు ఏంటి, ప్రజలకి అవి ఎంతవరకు రీచ్ అయ్యాయి, ఇలాంటివన్నీ కూడా వాళ్ళకి మంచి అవగాహన కల్పిస్తాం. అవగాహన కల్పించినప్పుడు వాళ్ళు వెళ్ళి ఇప్పుడు సే సపోజ్ ఇప్పుడు కిసాన్, ఇప్పుడు మీరు ఇందాక రైతులు అన్నారు కదా, ఇప్పుడు కిసాన్ మోర్చా వాళ్ళు చాలా అవగాహన కార్యక్రమాలు, సదస్సులు చేస్తూ ఉంటారు.
కిసాన్ యోజన.
అట్లాగే మహిళా కార్యక్రమాలలో మహిళల గురించి మేము మాట్లాడుతూ ఉంటాము. ఇట్లా ప్రతి వర్గం, బీసీల కోసం చేసేది ఏంటి, ఎస్సీల కోసం చేస్తుంది ఏంటి, ఎస్టీల కోసం చేస్తుంది ఏంటి, మైనారిటీ వర్గాల కోసం చేస్తుంది ఏంటి, ఇవన్నీ కూడా మేము కంప్లీట్ అవగాహన కల్పిస్తాం. కాకపోతే ఇది ఏదో మైక్స్ పెట్టి పెద్ద మీటింగ్స్ పెట్టి అలా చేయం. భారతీయ జనతా పార్టీ అలా చేయదు ఎప్పుడు కూడా.
ఓకే.
మా కార్యపద్ధతి కొంచెం డిఫరెంట్గా ఉంటుంది మిగతా పార్టీస్తో పోలిస్తే. ఇప్పుడు మిగతా పార్టీస్ ఏంటంటే పెద్ద పెద్ద మీటింగ్స్ పెట్టేసి, పెద్ద పెద్ద ప్రెస్ మీట్స్ పెట్టేసి, గంటలు గంటలు ఉపన్యాసాలు చెప్పి చేస్తారు. మేము అలా కాకుండా we try to reach one on one, ప్రతి ఇంటికి వెళ్తాం. ఇవాళ భారతీయ జనతా పార్టీ ఇంత బలంగా, అంటే 8 ఎంపీలు 8 ఎమ్మెల్యేలతో మేము ఎక్కడ మా జర్నీ స్టార్ట్ అయింది, ఇప్పుడు ఎక్కడ ఉంది. డెఫినెట్గా ఎలక్షన్ టు ఎలక్షన్ మా పర్సంటేజ్ పెరుగుతుంది, ఓటింగ్ పర్సంటేజ్ పెరుగుతుంది, మా సక్సెస్ రేట్ పెరుగుతుంది. డెఫినెట్గా we feel we very సక్సెస్ఫుల్గా వెళ్తున్నాము. మేము ఇంకో పార్టీతో సంబంధం లేకుండా మా అంతటికి మేము బలపడుతున్నాం. That is important. ఈ రాష్ట్రంలో మేము ఏ పార్టీతో సంబంధం లేకుండా మా అంతటికి మేము పెరుగుతున్నాం. ఎలక్షన్ టు ఎలక్షన్ మా పర్సంటేజ్ పెరుగుతుంది, మా విన్నింగ్ సీట్స్ పెరుగుతున్నాయి, మంచి మంచి నాయకులు వస్తున్నారు, అలాగే పక్క పార్టీల నుంచి వచ్చి జాయిన్ అవుతున్నారు.
మేడం, ఇంకొక మాట ఏంటంటే, భారతీయ జనతా పార్టీలో కొత్త వాళ్ళు వచ్చారంటే వాళ్ళని ఎదగనివ్వరు, తొక్కేస్తారు, జరుగుతుంది ఇది అని చెప్పేసి కొన్ని వింటున్నాము, కొన్ని చూస్తున్నాము. ఎంతవరకు వాస్తవం?
అలా ఏం ఉండదండి. ఏ పార్టీలో అయినా కూడా నేను ఒకటి నమ్ముతాను, మనం చేసే పని మనకు గుర్తింపిస్తుంది. మనం పని చేసామనుకోండి, డెఫినెట్గా మనకు గుర్తింపు వస్తుంది. ఏ పార్టీలో అయినా కూడా, భారతీయ జనతా పార్టీనే కాదు, ఎక్కడైనా మన పని మనకు గుర్తింపిస్తుంది ఎప్పుడైనా కూడా. డెఫినెట్గా భారతీయ జనతా పార్టీలో వచ్చే, ఇప్పుడు బయట వేరే పార్టీ నుంచి వచ్చే వాళ్ళకి కొంచెం డిఫరెంట్ వాతావరణం, వాళ్ళకి అలవాటైన పార్టీలతో పోలిస్తే ఇది కొంచెం క్రమశిక్షణగా ఒక పద్ధతిగా వెళ్తుంది భారతీయ జనతా పార్టీ.
ఓకే.
సో వాళ్ళకి ఫస్ట్లో ఇమ్మడటానికి కొంచెం ఇబ్బంది అవుతుంది. ఆ ఇమ్మడలేని పరిస్థితుల్లో వచ్చే కామెంట్స్ ఇవి.
ఓకే.
బట్ ఒక్కసారి వాళ్ళకి భారతీయ జనతా పార్టీ ఇది మొత్తం ఒక తత్వం బోధపడి వాళ్ళు కొంచెం ఈ ఫిలాసఫీకి అటాచ్ అయిన తర్వాత ఈ కామెంట్ అనేది మీకు ఎక్కడా వినిపించదు.
ఎందుకంటే రీసెంట్గా మనకు అందరికీ చెప్పండి మేడం.
ఇంకో విషయం కూడా చెప్తానండి. మీరు భారతీయ జనతా పార్టీ మీకు ఒరిజినల్గా ఉన్న కార్యకర్తలు ఎవరైనా సరే మీకు పదవి వచ్చిందా, మీకు గుర్తింపు వచ్చిందా, ఇవేం పట్టించుకోరు. ఒక బాధ్యత ఇచ్చిందా పార్టీ ఏం లేదు. ఎవరికి వారు కార్యకర్తలుగానే పనిచేస్తారు. ప్రతి నాయకుడు కార్యకర్తే, ప్రతి కార్యకర్త నాయకుడే మా పార్టీలో.
Okay.
So everybody we all feel we are humble కార్యకర్తాస్ of the party. ఆ దీంట్లో వెళ్తాం. అంతేగాని ఈ గుర్తింపు వచ్చిందా ఇది వచ్చిందా అనేది పెద్ద ఎవరు పట్టించుకోరు ఒరిజినల్ భావజాలం ఉన్నవాళ్ళు.
ఓకే.
కొత్తగా వచ్చిన వాళ్ళు, బయట నుంచి వచ్చిన వాళ్ళు ఏదో ఆశించి వచ్చి గబుకున వెంటనే మాకు రాలేదు అన్న దీంతో అడ్జస్ట్ కాలేక కొంతమంది మాట్లాడొచ్చు, కానీ అది నిజం కాదు.